అభిమానులు తమ తమ హీరోల మీద ప్రేమతో చిన్న చిన్న వాగ్వాదాలతో సోషల్ మీడియాలో హడావిడి చేయటం సర్వసాధారణం. కానీ మరికొన్ని రోజుల్లో రానున్న దేవరా సినిమాకు సంబంధించి సోషల్ మీడియాలో అభిమానుల మధ్య పంచాయతీలు మితిమీరాయి. ఫ్యాన్స్ వారి ఇప్పుడు మరింత ఉధృతంగా మారాయి. లక్షల మంది అభిమానులు అనవసర కాంట్రవర్సీలకు ఆజ్యం పోస్తున్నారు. కేవలం దేవరా మాత్రమే కాదు, ఇతర పెద్ద సినిమాలు ఈ ట్రెండ్కు బలవుతున్నాయి. సోషల్ మీడియా మాధ్యమాల్లో ఏదో ఒక సినిమాని టార్గెట్ చేసుకుని మాటలతో యుద్ధాలు చేయడం, తప్పుడు ప్రచారాలు సాగించడం కామన్గా మారింది. ఇక ఎక్కడో ఒకచోట పరిస్థితి అదుపు తప్పుతోంది. ఇక ఇదే సమయంలో Naga Vamsi వంటి ప్రముఖ నిర్మాతలు, అవగాహన కలిగిన వ్యక్తులు అభిమానులకు కూల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల ఆయన అభిమానులకు ఇచ్చిన ఒక సందేశం ఆలోచింపచేసే విధంగా ఉంది. అభిమానుల మధ్య జరిగే ఈ వాదనలు సినిమాకి అనవసరమైన నెగిటివిటీని తీసుకువస్తాయని, చివరకు ఇష్టమైన హీరోల సినిమాల మీదే దుష్ప్రభావం చూపిస్తాయని ఆయన హెచ్చరించారు. సినిమాలు ఆనందాన్ని పంచాలనే ఉద్దేశంతో ఉంటాయి. అయితే అసంబద్ధమైన వివాదాలతో వాటికి చెడ్డ పేరు తేవడం ఎవరికీ మంచిది కాదు. ఆన్లైన్లో జరుగుతున్న ఈ యుద్ధాలకు ఒక పరిష్కారం అనేది ఉండదు. సోషల్ మీడియా వేదికలు మాటల యుద్ధాలకు కాదు, సినిమా మీద సంతోషాన్ని పంచుకోవడానికి ఉపయోగపడితే మంచిదని స్పష్టంగా తెలిపారు. ఒకరి సినిమాను టార్గెట్ చేస్తే అది అన్ని సినిమాలకి వ్యతిరేకంగా పరిణామాన్ని తీసుకొస్తుంది. అభిమానుల మధ్య విభేదాలు వ్యక్తిగత స్వభావానికి పోకూడదు అని సితారా అధినేత తనదైన శైలిలో వివరణ ఇచ్చారు. Naga Vamsi దేవరా సినిమాను రెండు Telugu రాష్ట్రాల్లో కూడా విడుదల చేస్తున్న విషయం తెలిసిందే. Telugu రాష్ట్రాల రిలీజ్ హక్కులను ఆయన భారీ ధరకు కొనుగోలు చేశారు. ఇక దేవరా సినిమాకు అడ్వాన్స్ బుకింగ్ సాలిడ్గా ఉన్నాయి. మొదట రోజే ntr కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ అందుకునే సినిమాగా దేవరా నిలవనున్నట్లు అర్థమవుతోంది. ఇక సినిమాకు ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా కూడా సరికొత్త రికార్డులు నమోదవుతాయని చెప్పవచ్చు.